హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక రకం వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, చపాతీలు కనపడుతున్నాయి కదా. చపాతీలు చేసుకొని ఇంటి మొత్తం తినంగా మృదువైన చపాతీలు 2-3 మిగిలాయండి. మరి తర్వాత మళ్ళీ చపాతీ తినమంటే పిల్లలు తినరు కదండి. మరి ఏదో ఒక వెరైటీ చేసి పెడితే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. అందుకని మిగిలిపోయిన చపాతీలు 3 అయితే ఉన్నాయి. వాటిని చిన్న చిన్న ముక్కలు చాకుతో కట్ చేసుకోవాలి, లేదంటే చేత్తోనైనా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దాంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తరిగి పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక గుప్పెడు దాంట్లో వేసుకొని అవి మగ్గుతుండగా మనం చీలకలుగా పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి 2. తర్వాత మనం చిటపట్లాడించి ఒక ఐటమ్ ఉంటుంది కదా, అదేనండి కరివేపాకు. కరివేపాకు వేసి ఇంకా పుదీనా కొంచెం వేసి అవి కూడా మగ్గుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని మగ్గనిచ్చాలి. మరి స్పైసీ కోసం ఒక చిటికెడు కారం వేసుకోవాలి. చిటికెడు కారం వేస్తే మనకి స్పైసీ స్పైసీగా బాగా ఉంటుందండి. దీంట్లో మనం ఉప్పు అయితే వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు అంటే చపాతీలో ఉప్పు ఉంటుంది కాబట్టి, ఉప్పు వేసి చేసాం కాబట్టి మనం దీంట్లో ఉప్పు వేసుకునే పని ఉండదు, అదైతే సరిపోతుంది. అడుగంటకుండా బాగా తిప్పుకొని నెయ్యి అయితే ఒక స్పూన్ వేసుకుంటే మనకి మృదువుగా రావటానికి కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందండి, బాగా మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని ఆ మసాలా అంతా బాగా అన్నీ దగ్గరకు వచ్చేలాగా చేసుకొని కట్ చేసుకున్న చపాతీ ముక్కలు దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నవి బాగా సలసల మగ్గాలండి. బాగా మగ్గితే మనం హాట్ హాట్గా తినటానికి బాగా ఉంటుంది. వేడి వేడిగా మనకి ఇట్లా చపాతీ పీసెస్ రెడీ అయిపోయాయి కదా. మరి ఇట్లా తయారు చేసి పిల్లలకు పెడితే చాలా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఏదైనా ఒకే పద్ధతిలో చేస్తే పిల్లలు ఇష్టపడరు కదండి. దీన్ని కరివేపాకు చల్లుకొని ఉల్లిపాయతో తింటే చాలా టేస్ట్గా ఉంది. ఎంతో అమృతం లాంటి స్నాక్ అయితే చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మిగిలిన చపాతీ వేస్ట్ చేయకుండా పిల్లలకు వెరైటీగా చేసి పెట్టాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు తింటున్నారు, చూస్తున్నారా? చపాతీ పీస్ వేడి వేడిగా మిగిలిన చపాతీతో చపాతీ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్ లాగా, ఉదయం టిఫిన్ లాగా మిగిలిన చపాతీ వేస్ట్ చేయకుండా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఏదైనా యాజ్ టీజ్గా పెడితే పిల్లలు ఇష్టపడరు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.